పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ, నాలో నీవున్నావు యేసయ్యా, నీలో నేనున్నాను యేసయ్యా. జలములలో పడి దాటునప్పుడు, అగ్ని మధ్యన నడచినప్పుడు, ఆ ఆహా ఆహా.
వెళతారా
ఎవరైనా మీలో ఒకరైనా
మీరు వెళతారా, నా ప్రేమను
నా ప్రేమను చెబుతారా? వెళతారా?
నా
ప్రేమను చెబుతారా? నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు. నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు. ఎవరు? యేసయ్యా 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 యేసయ్యా. పరిశుద్ధాత్మ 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 పరిశుద్ధాత్మ.
దూతలు వీణలను మీటుదరులు, గంభీర జయధనులు మోగులపుడు. దూతలు వీణలను మీటుదరులు, స్తోత్రములు గంభీర జయధ్వనులు స్తోత్రములు. హల్లెలూయా పాటలు పాడుతున్నా, హల్లెలూయా పాటలు పాడుతున్నా. ముత్యాల ముఖం పైన తలనోచుకొని స్వర్ణ కిరీటం పెట్టి ఆనందించు. ముత్యాల ముఖం పైన తలనోచుకొని స్వర్ణ కిరీటం పెట్టి ఆనందించు.
కడవరకు సాక్షిగా నన్ను నిలుపుము ప్రభు. కడవరకు సాక్షిగా నన్ను నిలుపుము ప్రభు, నన్ను నిలుపుము.
Yeah.
వినరారండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరారండి. రండి వినరారండి, యేసయ్య ఎవరో తెలుసుకొనరారండి.
పరిశుద్ధుడా, పావన రూపుడా, యేసయ్యా.
ప్రభువా.
Praise the Lord. దేవునికి స్తోత్రం. రండి వచ్చి చూడండి, యేసయ్య చేసే కార్యములు చూడండి. రండి వచ్చి చూడండి, యేసయ్య చేసే కార్యములు చూడండి.
కావాలయ్యా యేసయ్యా, కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు. నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు. నీకే నీకే సాధ్యము.
చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
నా పక్షానుండగా నేను కృంగిపోనయా, నీవు నాతో ఉండగా నేను ఓడిపోనయా. నా పక్షానుండగా నేను కృంగిపోనయా, నీవు నాతో ఉండగా.
నీ రూపం నాలోనా ప్రతిబింబమై ఉన్నది. నీ ప్రేమ, నీ కరుణ నా హృదిలోన ప్రవహించని.
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
మంచి పేరు నాకిచ్చావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుచున్నావే. నేను ఓడిపోనయ్యా, నా పక్షానుండగా నేను కృంగిపోనయా, నీవు నాతో ఉండగా నేను.
నాలోన సంకీర్ణమై వెలుగని.
అతి సుందరుడా, నీకే ఆరాధన.
నీవు మోసిన నిందకు బదులు పురుగండ ప్రభువు ఇచ్చునులే. నీవు పొందిన వేదనలన్నీ త్వరలో తీరిపోవునులే.
దానియేలు సింహపు బోనులో చేసిన ఆరాధన, వీధులలో నాట్యమాడిన దావీదు ఆరాధన. ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. నీ వంటి వారు ఒక్కరు లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నియమ కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు
నీ రూపం నాలో
కరుణ రసము తాకగా, కనులు మూసి మనసు నిలిపి మదిని తెరిచి చూడగా, ప్రభుని వదన మహిమ కిరణ కరుణ రసము తాకగా.
మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయములో యేసు ప్రభువారు ఒక కొండ మీద ప్రసంగం, రెండు మూడు వచనాలు. అయితే కొండ మీద ప్రసంగం చేసి దిగి వస్తున్నప్పుడు ఒక కుష్ఠరోగి అక్కడ కనబడతాడు. చూస్తాం అక్కడ, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవా అని అడుగుతాడు. అప్పుడు ప్రభు ఏమంటాడు? అందరూ దూరం దూరంగా అసహించుకొని దూరంగా ఉంటేట యేసు ప్రభు వారు నాకు ఇష్టమే అని చెప్పి, అమ్మా నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్ము అన్నాడు. ఎందుకు అంత అసహించుకున్నాడు వ్యక్తులకు దూరంగా ఉంచబడిన వ్యక్తిని ఇలా ఎందుకు ముట్టుకున్నాడంటే, ఈ లోకంలో దేవుడికి కావాల్సింది ఇలాంటి వారే. అంటే నీతిమంతుల కోసం ఆయన రాలేదు, పాపుల కోసమే వచ్చాడు ఆయన. దేవునికి ఇష్టమైన వారు ఎలా ఉండాలో మరి యెషయా గ్రంథంలో తన కుమారుని లోకానికి పంపే ముందు ముందుగానే వ్రాయించాడు. పద్నాలుగో అధ్యాయం ముప్పై ఆరులో తన ప్రార్థన ఎలా ఉంటుందో, మరణ వేదనకరమైనటువంటి ఒక ప్రార్థన. ఇక తెల్లవారితే శిలువకు అప్పగింపబడాలి. మరి ఆయనను అప్పగించేవాడు కూడా వాళ్ళలో ఉండొచ్చు, కానీ తనకిష్టమైన వారిని ఒక ముగ్గురిని తీసుకెళ్తాడు. ఎక్కడికి తీసుకెళ్తాడు? హెబ్రీ పత్రికలు అంటాడు కదా, పదకొండో అధ్యాయము కంప్లీట్గా విశ్వాసం గురించే, విశ్వాస వీరులనే సూచిస్తూ మనకు తెలుపుతుంది. అంటాడు కదా, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. ఇంతటి విశ్వాసం గల వ్యక్తిని నేను ఎక్కడా చూడలేదని ఆశ్చర్యపోయినాడు. ఆశ్చర్యకరునే ఆశ్చర్యపరిచినటువంటి అంత విశ్వాసం కలిగిన వ్యక్తి ఎంతలా దేవునికి ఇష్టడైందో చూడండి. కనుక ప్రియులారా, దేవుని చిత్తాన్ని ఎరిగి మనం జీవించకపోతే మనము విశ్వాసం నుంచి వైదొలిగిపోయిన వారం అవుతాం.
సర్వోన్నతమైన స్థలములలో
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టులైన మనుషులకు
దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును సమాధానమును కలుగునుగాక.
భూమి మీద సమాధానమును కలుగునుగాక అని పలుకుతున్నాడు. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
ఒక స్త్రీ తన రోగం నుంచి విడుదల కావడం కోసం అనేక వైద్యుల దగ్గరికి వెళ్ళింది. కానీ విశ్వాసము, ఆమె విశ్వాసం ఎంత గొప్పదో యేసు ప్రభు చెప్తే కానీ మనకు అర్థం కాదు కదా. అందరూ ఆమెను అసహించుకొని దూరం వెళ్ళిపోతున్నారు. ఎంతోమంది జనసమూహం మధ్యనకు వెళ్ళి కూడా ఆమె ఒక పట్టుదలతో ఆయన వస్త్ర చెంగు ముట్టుకున్నా చాలు, నేను బాగుపడగలనేమో అని అనే ఆ దృఢ నిశ్చయంతో తాకింది. తాకిన వెంటనే ఆమెకు స్వస్థత పొందింది. ఆమె జరుగుతాయి. చదువమ్మా, పదమూడో అధ్యాయం పదిహేను పదహారు.
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ
కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ
స్తుతియాగము చేయుదము.
స్తుతి యాగము చేయుదము. చదువు.
అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు
ఆయన నామమును ఒప్పుకొనుచు
జిహ్వాఫలము అర్పించుదుము.
జిహ్వఫలము అర్పించుచు అర్పించుదును.
ఉపకారమును ధర్మమును చే చేయ మరచిపోకుడి.
ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకు. చూశారా ఎన్ని బాధ్యతలు మళ్ళా మన మీద ఉన్నాయో.
ఉపకారం
ఉపకారం అంటే ఏంటండి? వారికి ఏదైనా సహాయం చేయాలి. అపకారికి ఉపకారం చేయాలి, ఉపకారికి అపకారం చేయాలి.
మేలు
మనము వాడు దుష్టుడైనా సరే వానికి మనం ఉపకారం చేయాలి. వాడు కింద పడ్డాడు అనుకో, చేయి పట్టి లేవనట్టి జాగ్రత్తగా నిలబడి ఏమైనా తాగుతారా తింటారా అని అడిగి అతనికి మనం సహాయం చేయాలి. మరొకసారి చదువు, పదహారు చదువు.
ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి.
ఉపకారమును ధర్మమును చేయుచు మర్చిపోకుడి,
అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి.
అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. మీ పై నాయకులుగా
పైని నాయకులుగా ఉన్నవారు లెక్క చెప్ప లెక్క ఒప్ప చెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు.
వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు.
వారు దుఃఖముతో ఆ పని చేసిన యెడల మీకు నిష్ప్రయోజనము గనుక దుఃఖముతో కాక ఆనందముతో చేయునట్లు వారి మాట విని వారికి లోబడి ఉండుడి.
చాలమ్మా. కనుక ప్రియ దేవుని సంఘమా, ఒక సంఘానికి సాయకుడు అయితే ఇదిగో ఈ రీతిగా దేవునికి లోబడు.
ఒక ఇంటికి యజమానివైతే అది భార్య కానీ భర్త కానీ విశ్వాసంతో ప్రార్థనలో అడుగు. దేవా, ఈ వాక్యం విన్నటువంటి ప్రజలను ప్రభువా నాయనా మీరు స్థిరపరచబడండి. ఏ విశ్వాసంతో ఎవరు ఎలాంటి మాట వినాలని వచ్చారో అది వారికి వారి పట్ల నాయన కార్యరూపం దాల్చుటకు కృప చూపండి, సహాయము దయచేయండి, సహాయము దయచేయండి ప్రభువా. ఎవరి అవసరతలు అక్కర్లు ఎలా ఉన్నాయో అవన్నీ కూడా యేసునామములో తీర్చబడును గాక.
లూకా సువార్త చివరి అధ్యాయము నలభై తొమ్మిది వచనం అనుకుంటా చూడండి. నేను ఇక బైబిల్ ఇప్పడం లేదు. చివరి అధ్యాయం.
ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ
ఆ. ఇదిగో నా తండ్రి వాగ్దానము చేసినది మీ మీదికి పంపుచున్నాను,
మీ మీదికి పంపుచున్నాను. మీరు పైనుండి శక్తి పొందు వరకు
మీరు పైనుండి శక్తి పొందు వరకు
పట్టణములో నిలిచి ఉండుడని నిలిచి ఉండుడని వారితో చెప్పెను.
పట్టణములో నిల్చుండి, ఎక్కడికి పోకూడదని చెప్పాడు. మేడగదిలో మరియతో సహా నూట ఇరవై మంది ఏం చేశారు చెప్పండి? ప్రార్థించారు. అపొస్తలుల కార్యంలో ఉంటుంది కదా. మరియ కూడా పాలు పంపులు పొంది. మరియ అతీతురాలు కాదు, ఆమె జన్మనిచ్చిన తల్లి, అంతేగాని దైవం కాదు. ఈ నూట ఇరవై మంది పెంతెకోస్తు దినం వరకంటే యాభై రోజులు ప్రార్థన చేశారు. కాండము పంతొమ్మిది రెండవ వచనం చేశారు, పర్వాలేదు, ముగించేద్దాం ఒక వచనం త్వరగా చదవాలి.
మీరు పరిశుద్ధులై ఉండవలెను,
మీరు పరిశుద్ధులై ఉండవలెను,
మీ దేవుడనైన యెహోవానగు నేను
మీ దేవుడనైన యెహోవాను నేను
పరిశుద్ధుడనై ఉన్నాను.
పరిశుద్ధుడనై ఉన్నానని ప్రభు స్వయంగా చెప్పాడు దేవుడు.